ఎవరెవరు పోయినారు చంద్ర అందరు వేరే అందరూ అయినారన్న ఒక్కోళ్ళ నేను ఆ ఎమ్మె ఇంకా మనసు ఉందా ఎడున్నది ఇంకేసేదో మండలము అల్లినాన్న గ్రామం నా పేరు మధ్య మేము పొలం వేసాం మూడెకరాల చోట ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఇవ్వడం వల్ల నీళ్లు చూడి ఈ నెల రోజుల నుంచి ఒకటే వర్షము పట్టదేగులు చేన్ అలా తెగులు వచ్చింది నీళ్లు ఫుల్లు ఉన్నాయి ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చేదైతే మాకు పట్టతేగులు ధనిగా వచ్చింది ఈ సంవత్సరం చూడు మట్టే చే మొత్తం చేయండి ఈ సంవత్సరం వచ్చడం వల్ల రేటు కూడా ఏం లేదు అటువట కేజీ పది రూపాయలు లేదు ఇప్పుడు ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చినట్టుంది గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి రైతులకు చోట రైతులకు ఆదుకోవాలి ఎక్కువ ఉంది నెలలు మొత్తము మసలు మిత్తులన్నీన్నాయా మొత్తం అంటే నీళ్ళు ఎట్టున్నాయి ఫుల్గా పక్కన పశువులు అన్నీ ఉన్నాయి నీళ్లు ఎక్కువ ఉన్నాయి ఏం చేయాలి గవర్నమెంట్ ఏదో ఒకటి ఆదుకోవాలి ఆదుకుని